హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శశాంక్ అలా చూస్తుంటే బిడియంగా అనిపించి తలని విండో వైపుకి తిప్పింది. కానీ గుండెలో నుండి అలజడి మొదలైంది. చెప్పండి అన్నయ్య అని మళ్ళీ అడిగింది లాస్య. మోడ్రన్ సత్యభామలా ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేయని ఆన్సర్ చేశారన్నయ్య. అయినా మోడ్రన్ మహాలక్ష్మి అని విన్నాను కానీ మోడ్రన్ సత్యభామ అని మీరు అనడం ఇదే ఫస్ట్ టైం. ఇతనేంటి ఇంట్లో అన్నట్టు మళ్ళీ ఎక్కడ హాట్గా ఉన్నావంటాడేమో అనుకుంటే మోడ్రన్ సత్యభామ అన్నాడు అనుకుంటూ శశాంక్ వైపు ఆశ్చర్యంగా చూసింది అభిజ్ఞ. ఎంతైనా సత్యభామే కదా, అందుకే మోడ్రన్ సత్యభామ. అవునన్నయ్య, ఇదే ఇల్లు ఆపండి అని చెప్పింది ఒక గేట్ చూపించిన లాస్య. లాస్య మాటకి శశాంక్ కారు ఆపితే అభిజ్ఞ తేరుకొని శాలిని వాళ్ళ ఇండ్లును చూసింది కారులో నుండి. వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయడంతో కార్ని లోపలికి తీసుకెళ్లిన శశాంక్ కార్ని ఒక సైడ్ ఆపాక ముగ్గురు మూడు వైపుల నుండి దిగారు. అభిజ్ఞ ఇంటిలాగే శాలిని ఇల్లు కూడా డూప్లెక్స్నే. కాకపోతే శాలిని ఇల్లు గార్డెన్లో ఎక్కువ ప్లేస్ ఉంటుంది. అందుకే ఎంగేజ్మెంట్ ఇంట్లోనే చేస్తున్నారు తన పేరెంట్స్. ముగ్గురు ఇంట్లోకి వెళ్తుంటే అభిజ్ఞ లాస్యని గుర్తుపట్టిన శాలిని పేరెంట్స్ ఇద్దరిని పలకరించి శశాంక్ ఎవరో తెలియకపోయినా అతన్ని కూడా పలకరించారు. అభి, మీ ఫ్రెండ్స్ అందరూ అటువైపు ఉన్నారు, వెళ్ళండి. అలాగే అబ్బాయిని కూడా తీసుకెళ్ళండి. అలాగే అంకుల్. ఫ్రెండ్స్ అంటే గర్ల్స్ ఉంటారేమో, నేను ఇక్కడే ఎక్కడైనా కూర్చుంటాను, మీరు వెళ్ళి ఎంజాయ్ చేయండి అని చెప్పాడు శశాంక్. బాయ్స్ కూడా ఉంటారు, మీకు అక్కడ కంఫర్ట్గా ఉంటుంది రండి అని అతన్ని తీసుకెళ్ళింది అభిజ్ఞ. తమ క్లాస్మేట్స్ కనిపించడంతో బాయ్స్కి హాయ్ అని చేయి ఊపి గర్ల్స్కి హగ్ ఇచ్చి కూర్చున్నారు అభిజ్ఞ లాస్య. అభిజ్ఞ పక్కన కూర్చున్న శశాంక్ని చూసిన గర్ల్స్ అందరూ ఎవరే ఈ హీరో అని అడిగాడు. అతను అభి ప్రియాన్సీ, నేను చెప్పాను కదా అంటూ శాలిని అక్కడికి వచ్చింది. ఇదొక్కతి చాలు నన్ను ఎత్తి ఏట్లో పడేయడానికి అనుకున్న అభిజ్ఞ అందరినీ చూసి పళ్ళు కనిపించేలా నవ్వింది. అభి నీ ప్రియాన్సీనా, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడే అని ఒకరంటే నిజంగానే హీరోలా ఉన్నాడు అంది ఇంకో అమ్మాయి. ఇది అన్యాయం బ్రో, మామూలుగానే అమ్మాయిలు మమ్మల్ని చూడరని మేము ఏడుస్తుంటే మీరు ఇంత హ్యాండ్సమ్గా మంచి ఫిజిక్తో ఇక్కడికి వస్తే మేమేమివ్వాలి అన్నాడు బాయ్స్లో ఒకడు. That's your problem bro, దానికి మా బ్రో ఏం చేయలేరు అంది లాష. వీళ్ళేంటి ఇంత కామెంట్ చేస్తున్నారు అనుకుంటూ ఇబ్బంది పడ్డాడు శశాంక్. అభి బ్రోని మాకు వదిలే, మేము తనని చూసుకుంటామన్నాడు క్లాస్మేట్స్లో ఒకడు. వద్దు అంది వెంటనే. నీ ప్రియాన్సీని మేమేం కొరుక్కొని తినంలే అభి, జస్ట్ తన గురించి తెలుసుకుంటామంతే అభిజ్ఞతో అని. మీరు రండి బ్రో అన్నాడు శశాంక్తో ఒకడు. వెళ్ళనా అభి అన్నాడు ఇన్నోసెంట్గా. దీనికి కూడా మీకు కాబోయే భార్య పర్మిషన్ కావాలా బ్రో, రండి అని అతని చేతుల్ని చెరొకరు పట్టుకొని తీసుకెళ్లారు. కంగారుగా చూస్తున్న అభిజ్ఞతో నీకు కాబోయే వాడిని మన వాళ్ళు ఏం చేయర్లే అభి, జస్ట్ చిల్ అని అంది గర్ల్స్లో ఒక ఆమె.
నా బాధ వాళ్ళు ఇతన్ని ఏం చేస్తారని కాదు, ఇతను వాళ్ళని ఏం చేస్తాడో అని లాస్య చెవిలో గొనిగింది అభిజ్ఞ. నాకు కూడా సేమ్ ఫీలింగ్ అభి తన చెవిలో అని ఫ్రెండ్స్తో మాటల్లో పడింది లాస్య. అభిజ్ఞ కూడా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ శశాంక్ విషయం మర్చిపోతే ముహూర్తం టైం అయిందని శాలినిని స్టేజ్ దగ్గరికి తీసుకురమ్మని చెప్పడంతో అభిజ్ఞ లాస్యతో పాటు ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వెళ్ళారు. మిగిలిన ఫ్రెండ్స్ అందరూ స్టేజ్ దగ్గరికి వెళ్తే స్టేజ్ దగ్గరే కూర్చున్న శశాంక్ వాళ్ళల్లో లేని అభిజ్ఞ కోసం చూశాడు. ఏంటి బ్రో, మా అభి కోసం చూస్తున్నావా? అవును, మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, తను లాస్య రాలేదు. దానికెందుకు చూపులతోనే వెతకటం, కనుక్కుంటే సరిపోతుంది కదా అని అమ్మాయిల్లో ఒక అమ్మాయిని పిలిచి అభిజ్ఞ లాస్య గురించి అడిగారు. తను లాస్య అండ్ మన ఫ్రెండ్స్ ఇంకో ఇద్దరు కూడా శాలినిని తీసుకురావడానికి వెళ్ళారు, అందుకే మాతో పాటు రాలేదు అని చెప్పి తను అక్కడి నుండి వెళ్ళిపోయింది. విన్నావు కదా బ్రో, చిన్నగా నవ్వి ఊరుకున్నాడు అతను. అయినా బ్రో ఇంత సైలెంట్గా ఉంటే ఎలా? అభి చాలా చలాకీగా ఉంటుంది తెలుసా? నేను ఎక్కువగా ఎవరితో కలవను. అలా అయితే కష్టం బ్రో. ఎందుకు కష్టం? ఎవరితో కలవకుండా తన పని ఏదో తను చేసుకునేవాడే నా విషయంలో గొప్పోడు. అందరి మధ్యలో తిరుగుతూ మాట్లాడుతూ ఒకరి కళ్ళల్లో పడటం కన్నా ఇదే బెటర్ కదా అని చెప్పిన శశాంక్ వాళ్ళు అడిగిన ప్రతి మాటకి కూల్గా సమాధానం చెప్తూ దిమ్మ తిరిగేలా చేశాడు. అతని మాటలకి భయంతో వీళ్ళు శశాంక్ని వదలాలి అనుకున్న అతను వీళ్ళని వదిలే ఉద్దేశం లేదన్నట్టు తుమ్మ జిగురులా అంటుకున్నాడు కావాలని. శాలిని స్టేజ్ దగ్గరికి తీసుకొచ్చిన అమ్మాయిలు పీటల మీద కూర్చోబెట్టి నలుగురు మళ్ళీ స్టేజ్ దిగి ఫ్రెండ్స్తో కూర్చుంటే పూజ మొదలుపెట్టారు పంతులు గారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో పూజ చేయించిన పంతులు గారు తల్లిదండ్రులతో తలంబ్రాలు మార్పించి తాంబూలాలు మార్పించి ఇద్దరిని బట్టలు మార్చుకోవడానికి ఇంట్లోకి పంపించారు. కొద్దిసేపటికి ఒకరి వెనుక ఒకరు రెడీ అయి వచ్చిన ఇద్దరిని స్టేజ్ ఎక్కించారు. నిశ్చితార్థం ఉంగరాలు మార్చుకోండి నాయనా అని పంతులు గారు చెప్పడంతో ఇద్దరు ఒకరి వేలికి ఇంకొకరు రింగ్స్ పెట్టుకుని దండలు ఒకరి మెడలో ఇంకొకరు వేసుకున్నారు. జంట ముందు కేక్ పెట్టడం, దాన్ని కట్ చేయడం, ఒకరినొకరు తినిపించుకోవడం అన్నీ అయ్యాక వచ్చిన గెస్ట్లు స్టేజ్ దగ్గరికి వెళ్లారు విష్ చేయడానికి. చేతిలో ఉన్న ఫోన్లో శశాంక్ ముందు రోలో కూర్చున్న అభిజ్ఞకి మెసేజ్ చేశాడు. మెసేజ్ టోన్కి మొబైల్ లాక్ తీసిన అభిజ్ఞకి శశాంక్ నుండి మెసేజ్ రావటం చూసి ఓపెన్ చేసింది. మనం కూడా విష్ చేద్దాం పదా అని ఇంగ్లీష్లో మెసేజ్ రావడం చూసి కొద్దిసేపు ఆగండి అని తను కూడా ఇంగ్లీష్లో పంపించింది. ఇంకెంతసేపు? 15 మినిట్స్. కరెక్ట్గా 15 మినిట్స్ అయిపోగానే నీ దగ్గరికి వస్తాను, వెళ్ళి విష్ చేద్దాం అని మెసేజ్ పంపించడంతో తల రుద్దుకుంటూ లాస్య వైపు చూసింది అభిజ్ఞ. ఆల్రెడీ లాస్య మెసేజ్ చదవడంతో ఇంకేముంది, నువ్వు వెళ్లాల్సిందే అంది నవ్వుతూ. నువ్వు కూడా రావే అంది దీనంగా చూస్తూ. ఇది మరీ బాగుంది, మీరు ఫోటో దిగుతుంటే నేనెందుకే, మాతో పాటు నువ్వు కూడా వచ్చావు కాబట్టి మాతో ఫోటో దిగాల్సిందే. అన్నయ్యను కూడా ఇదే మాట అననివ్వు, అప్పుడు చూద్దాం. అంటే నా మాటలకి వాల్యూ ఇవ్వవా అంది కోపంగా. నువ్వు నా ఫ్రెండ్ అబ్బి, నీ తర్వాతే నాకు ఎవరైనా ఏ మాట అయినా. కానీ అన్నయ్య పిలవగానే కారులో వచ్చానని పిలవకుండానే మీతో పాటు స్టేజ్ పైకి వెళ్తే బాగుండదు కదా. ఒకవేళ అన్నయ్య పిలవకపోతే మన ఇద్దరం ఫోటో దిగుదాం, అందులో ఏముంది అంది లాస్య కూల్గా. కానీ ఎందుకో అనిపిస్తుంది అభిజ్ఞకి శశాంక్ తమతో పాటు లాస్యను కూడా పిలుస్తాడని. అన్నట్టుగానే 15 మినిట్స్ తర్వాత శశాంక్ రావడంతో అభిజ్ఞ లేచింది. కానీ లాస్య అలాగే కూర్చుని ఉంది. లాస్య నువ్వు రా అని అడిగాడు శశాంక్. మీరు వెళ్ళండి అన్నయ్య, మీ మధ్య నేనొస్తే బాగోదు. అలా అని ఎవరన్నారు? క్రాంతి వస్తే నేను ఇలాగే వదిలేయను, నాతో పాటు తీసుకెళ్తాను. నీకు ముందే చెప్పాను కదా, నాకు క్రాంతి ఎంతో నువ్వు కూడా అంతే అని. పద నువ్వు కూడా అని సీరియస్గా చెప్పి ముందు వెళ్ళాడు శశాంక్. అభిజ్ఞ తను అనుకున్నది తప్పు కాలేదు. అనుకున్నందుకు హ్యాపీగా ఉంటే లాస్యకి మాత్రం అతను మంచి మనసుకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇద్దరూ కూడా అతను వెనక వెళ్లారు విచ్ చేయడానికి. ముగ్గురు కాబోయే జంటను విచ్చేసి ఫోటో దిగి కిందికి వచ్చాక ఫ్రెండ్స్ అభిజ్ఞ లాస్యను తీసుకుని వెళ్లారు గ్రూప్ మొత్తం ఫోటో దిగాలని. హే తనూజ్ కూడా వచ్చాడు అని ఒక ఫ్రెండ్ ఆ వ్యక్తిని స్టేజ్ మీదకి తీసుకురావడంతో అప్పటి వరకు నవ్వుతూ ఉన్న అభిజ్ఞ డిస్కంఫర్ట్గా ఫీల్ అయ్యింది ఒక్కసారిగా. అది గమనించిన శశాంక్ ఏమైందన్నట్టుగా సైగ చేశాడు. ఏం లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది అభిజ్ఞ. స్మైల్ అన్నట్టు సైగ చేయడంతో చిన్నగా నవ్వి ఫ్రెండ్స్ అందరితో ఫోటో దిగాక స్టేజ్ దిగి శశాంక్ దగ్గరికి వచ్చేసింది. ఏమైంది సత్యభామ డల్గా ఉంది అన్నాడు ఇంకా డల్గా ఉన్న మొహం చూసి. లాస్య ఏదో చెప్పబోతుండగా తను చేపట్టుకుని ఏం లేదు, ఆకలిగా ఉంది, అందుకే ఇలా అయ్యాను, పదండి లంచ్ చేద్దామని చెప్పింది. వెజ్ ఒకటే ఉంటుందా లేక నాన్ వెజ్ కూడా ఉంటుందా అని అడిగారు శశాంక్. ఏమో నాకు తెలియదు, ఒకవేళ నాన్ వెజ్ ఉన్నా నేను తినను అంది మూతి బిగించి. మరి నేను తిననా నాన్ వెజ్? అది మీ ఇష్టం, ఒకవేళ నాన్ వెజ్ తింటే మాత్రం మీరు బాత్ చేసి ఇంట్లోకి రావాలి అంది ముందు వెళ్తూ. అంటే ఇప్పుడు నాన్ వెజ్ తింటే బాత్ చేయాలా, అది కూడా అవుట్ సైడ్ అన్నాడు తను వెనుక వెళ్తూ. ఎస్, గార్డెన్లో పైప్ ఉంటుంది, దాంతో బాత్ చేసి మీరు హ్యాపీగా ఇంట్లోకి రావచ్చు. వద్దులే, అవుట్ సైడ్ నేను బాత్ చేయలేను కాబట్టి నాన్ వెజ్ని సాక్రిఫైస్ చేస్తాను అని అభిజ్ఞ లాస్యతో పాటు వెజ్ సైడ్ నిలబడ్డాడు శశాంక్. నవ్వుకుంది అభిజ్ఞ. ముగ్గురు వెజ్లో ఐటమ్స్ పెట్టించుకుని ఒక దగ్గర కూర్చున్నారు. మీరు హ్యాండ్స్తో తింటాం తక్కువ కదా? అవును, స్పూన్తోనే ఎక్కువ అలవాటు. స్కూల్లో కూడా నేను స్పూన్తోనే తినేవాడిని. మరి ఇప్పుడెలా తింటారు? హ్యాండ్స్తోనే తింటాను. కొంచెం కష్టమే బట్ ఇంపాసిబుల్ అయితే కాదు కదా? నాకు తినిపించారు కదా? అప్పుడు కూడా కొంచెం కష్టపడ్డానులే అనగానే మొన్నటి రోజు గుర్తు చేసుకుంది. నిజంగానే ఆ రోజు నైట్ కొంచెం కష్టమైనా తన కోసం ఇష్టంగా భోజనం తినిపించాడు అతను. చిన్నగా నవ్వుకుని తింటుంటే అక్కడికి వచ్చారు ఫ్రెండ్స్ అందరూ. అందరూ కూడా చైర్లు తెచ్చుకొని మరీ వేసుకుని కూర్చుంటే అందులో తనుజ్ కూడా ఉండడంతో మళ్ళీ డిస్కంఫర్ట్గా ఫీల్ అయింది అభిజ్ఞ. What happened అభి? ఎందుకు ఊరికే డల్ అవుతున్నావు? నథింగ్ అని దించిన తల ఎత్తకుండా తింటుంది కానీ తలెత్తి ఎవరి వైపు చూడలేదు. నాకు చాలు, హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అని లేచి అక్కడి నుండి వెళ్ళిపోవడం చేసిన తనుజ్ కూడా లేచి వెళ్ళిపోయాడు. లాస్య, ఎందుకు అభి అలా ఉంది? నాకు కూడా తెలియదు అన్నయ్య. ఓకే అని అతను కూడా తినేసి హ్యాండ్ వాష్ కోసం వెళ్ళాడు. హ్యాండ్ వాష్ చేసుకుని వెనక్కి తిరిగిన రెండు అడుగులు వేసిన అభిజ్ఞ చేతిని పట్టుకున్నాడు అతను.